ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు నేను చింత చిగురు కోస్తున్నాను. మా చెట్లయ్యే అంతా ఆకంతా కోసి నాకు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్, ఎంత మాత్రం ఆకుందో మాకు. చూడండి, కొంచెం లేత లేత నేను చిగురు కోసుకుంటున్నాను, కొంచెం కోసాను. ఇట్లండి, ఈ ఆకు లైట్గా కొంచెం ముదిరిపోయింది, అందుకోసమే కొంచెమే పై పై కొమ్మలన్నీ కొంచెం లైట్గా తుంచుకుంటున్నాను. చూడండి, ఈ చెట్టు ఎంత గుట్టలాగా ఉందో. ఇది లేత ఆకులు కోసుకుంటున్నాను నేను. నేను చింత చిగురు అంతా కోసినాక మళ్ళీ చూపిస్తాను నేను. మీ వంటలక్క మళ్ళీ ఏం వెరైటీ వండిద్దో చూస్తుంటారు, కానీ ఇదంతా చక్కగా నేను చిన్నగా చూసుకొని కోసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం లైట్గా ముదిరింది కదా, నేను లేత ఆకు అంతా కోసుకుంటాను. కోసుకున్నాక మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, నేను చింత చిగురు అంతా చక్కగా కోసేసాను. చూడండి, నేను కొమ్మలన్నీ చిన్నగా సన్నటి కొమ్మలన్నీ కొంచెం ముదురుగా ఉన్నాయన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసేసి నేను ఈ చింత చిగురు చెట్ ఈ కొమ్మలన్నీ ఇట్లా ఇరగ్గొట్టేసాను. ఇరగ్గొట్టేసి ఈ చెట్టులోనే వేసేసాను. ఎందుకంటే మళ్ళీ కొత్తగా చింత చిగురు వచ్చింది. మళ్ళీ కొంచెం పని అయినాక నేను ఈ ఆకు అంతా తీసేస్తాను. తీసినాక కమ్మగా చాలా లేతగా చిగురు వచ్చింది. మళ్ళీ ఈ వంటలక్క మళ్ళీ చింత చిగురుతో ఏ వెరైటీ చేస్తుందో చూస్తుండండి. సూపర్ వెరైటీగా చేస్తున్నాను నేను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి, నాలుగు స్పూన్లు వచ్చి నేను శనగ నూనె వేసుకుంటున్నాను. దీంట్లో తాలింపు దినుసులు, పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. పులిహారకి చాలా చక్కగా ఎక్కువ ఎక్కువగానే వేసుకున్నాను, చూస్తుండండి. చూడండి, పోపు దినుసులన్నీ చాలా చక్కగా ఫ్రై చేసుకోవాలా. పోపు దినుసులన్నీ చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక మూడు రెబ్బలు వచ్చి కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నాను. దీంట్లో మాత్రం పసుపు వేసుకోను నేను. చూడండి, కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాను. మీ వంటలక్క దీంట్లో మీ వాళ్ళు ఏం వేసిద్దో చూస్తుండండి. చాలా వెరైటీగా చేస్తున్నాను మీకోసం. సరే, చక్కగా ఫ్రై చేసుకున్నాను కదా దినుసులన్నీ, పులిహార దినుసులన్నీ. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకుని నేను చింత చిగురు చేత్తో మంచిగా నలిపేసాను. ఇదంతా తీసేసి ఈ పులిహార ఫ్రై చేసుకోవాలా. ఒక రెండు నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని ఇదంతా మంచిగా మగ్గించుకోవాలా. దీంట్లో పసుపు మాత్రం వద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే చింత చిగురుతో చేసుకున్నప్పుడు చింత చిగురు వెరైటీ లాగానే ఉండాలా. పసుపు ఉంటే మళ్ళీ ఏరే పులిహార టైప్లో వచ్చేసిద్ది. అందుకోసం ఇది లైట్గా గ్రీన్ ఉంటుంది, మంచి పుల్లగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చింత చిగురు మంచిగా ఫ్రై చేసుకున్నాను. దీంట్లో మగ్గిపోయింది, మంచిగా మగ్గిపోయింది. చూడండి ఎంత మంచిగా ఆకులన్నీ మెత్తబడిపోయినాయో. చాలా సూపర్గా మగ్గించుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో నేను రైస్ వేసుకుంటున్నాను. ఈ బుట్టలోనే వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్.
చూడండి, దాంట్లో తగినంత నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ చూసుకుని వేసుకోవాలా. ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకుని టేస్ట్ చూసినాక మళ్ళీ వేసుకోవాలా. నేను సాల్ట్ వేసేసాను కదా, చక్కగా ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక అంత మంచిగా కలిపినాక మళ్ళీ చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. మీ వంటలక్క చేసే ప్రతి వెరైటీ కూడా చాలా సూపర్ హిట్గా ఉంటుంది. మీరు తప్పకుండా మాత్రం ట్రై చేస్తూ ఉండండి. ఎంత మంచిగా సూపర్గా కలిపేసాను. ఇంకా రెండు నిమిషాల దాకా ఇలాగే తక్కువ మంట మీద పెట్టుకుని నేను కలుపుతాను. మీరు మాత్రం ట్రై చేస్తుండండి. మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా చూసిన వాళ్ళు లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ YouTube Vantalakka వైటీకి తప్పకుండా చేయండి. ఇలాంటి పులిహోర మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది పులిహోర, సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చింత చిగురు నేను వేసినాక ఇలా చూడండి, ఈ చింత చిగురులో కాడల్లాగా మళ్ళీ ఇప్పుడు మగ్గించుకుంటాం కదా, అలా వచ్చేసిద్ది. ఇదంతా ఇలా తీసుకోవాలా. చూడండి, అనుషలాగా నేను ఎంత చక్కగా పుల్లలు ఏరుకుంటున్నాను. ఎందుకంటే ఈ పుల్లలు వస్తే పిల్లలు ఎవరు తినరు. కొంచెం ముదురైంది కదా, అందుకోసం ఇలా పుల్లలు వస్తున్నాయి. ఇదంతా చక్కగా తీసుకున్నాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్ నేను.
ఫ్రెండ్స్, మా అమ్మ బాహుబలి మూవీలో అనుష్క లాగా పుల్లలు ఏరుకుంటుంది ఫ్రెండ్స్ పులిహారలో. చూడండి,
చూడండి ఫ్రెండ్స్, ఇలా పుల్లలు వచ్చినాయి
పుల్లలు ఏరుకుంటున్న అనుష్క.
ఫ్రెండ్స్. చూడండి, మంచిగా పులిహోర రెడీ అయిపోయింది. ఒక్క రెండు నిమిషాల దాకా మంచిగా నేను దమ్ చేసుకున్నాక మరి మీ వంటలక్క దీనికి కాంబినేషన్ ఏం పెడుతుందో చూస్తుంటారు. కానీ ఫ్రెండ్స్ చూడండి, సూపర్ టేస్టీగా ఇప్పుడు నేను ఆమ్లెట్ వేయటానికి వెళ్తున్నాను. ఈ ఆమ్లెట్ కూడా చాలా వెరైటీగా చాలా సింపుల్గా వేస్తున్నాను నేను, చూస్తుండండి. చూడండి, తగినంత నేను సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం లైట్గా వేసుకోవాలా, చూసుకుని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఆమ్లెటు. మీకు ఇష్టం ఉంటే కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. నేను పులిహోరలోనే కదా అని నేను కొంచెం లైట్గా కారం సాల్ట్ వేసుకుని ఆమ్లెట్ వేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మాకైతే ఆమ్లెట్ వేయడం అస్సలు రావట్లా. కూరలన్నీ బాగా చేస్తుంది మా అమ్మ.
అయితే
హైట్గా ఉంది, పైన హైట్గా ఉంది, సైడ్ డౌన్గా ఉంది.
సాల్ట్ వేసుకుంది. ఇప్పుడు కారం వేసుకుంటుంది.
తగినంత కారం,
తగినంత కారం వేసుకుంటుంది.
ఇంకా నూనె వేయను, ఆ కడాయి ఇదే నూనె ఉంది
ఇంకా నూనె వేసి కాల్చేది ఏం లేదు.
చూడండి. ఇలా
ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా పక్కన, దాంతోనే కాల్.
పక్కన ఉంది, మధ్యలో ఏమో హైట్ ఉంది, ఈ సైడ్లో ఏమో డౌన్గా ఉంది. అప్పుడు నూనె ఏమవుతుంది, సైడ్లో వెళ్ళిపోతుంది, మధ్యలో ఉండట్లేదు. అందుకోసం ఇట్లా సరిపెట్టుకోవాలి మేము. ఫ్రెండ్స్ చూడండి, నేను ఒకవైపే కాల్చాను ఆమ్లెట్, రెండో వైపు మాత్రం కాల్చలేదు. ఎందుకంటే బాగుండదు, టేస్ట్ బాగు రబ్బర్లాగా అయిపోయింది. అందుకోసం ఒకవైపే కాల్చాను నేను. చూడండి, సూపర్ టేస్టీగా నేను ఆమ్లెట్ వేసేసాను. సూపర్ టేస్టీగా చింత చిగురు పులిహార కూడా చేసేసాను. ఇప్పుడు గార్నిష్కి నేను తీసుకొస్తున్నాను, ఫాలో అవ్వండి. సూపర్ టేస్టీగా చింత చిగురు పులిహార రెడీ అయిపోయింది. మీ వంటలక్క ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూస్తుండండి. సూపర్ టేస్టీగా చేసిద్ది. నా ఛానల్కి చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేస్తుండండి ఫ్రెండ్, షేర్ చేస్తుండండి మీ వంటలక్క ఛానల్కి. చూడండి, దీని కాంబినేషన్ చింత చిగురు పులిహారకి ఆమ్లెట్, సూపర్ ఆమ్లెట్ వేసేసాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. చూడండి, మా అమ్మాయి పులిహార టేస్ట్ చూస్తుంది. మా అమ్మాయి ఏమంటుందంటే, అన్ని పులిహార కన్నా నాకు చింత చిగురు పులిహార చాలా టేస్ట్ ఉందమ్మా, చాలా టేస్ట్ ఉంది, రుచి అనిపిస్తుంది, బాగా తినాలంటే ఇంకా తినాలనిపిస్తుంది. కానీ నేను అన్ని రకాల వెరైటీలు పులిహార చేస్తాను ఫ్రెండ్. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క స్టైల్లో చేసేస్తాను. మా పిల్లలు అదే అంటారు, మమ్మీ నువ్వు ఏం చేసినా కూడా, ఏ పులిహార, ఏ ఫ్రైడ్ రైస్ అయినా, ఏదైనా కానీ, ఏ బిర్యానీ అయినా కూడా చాలా